హాయ్ ఫ్రెండ్స్, అది కిసాన్ షాపు మన ఈ రోజుకు ఐదు రోజులు అవుతుంది ఈ షాప్ ఓపెన్ అయ్యి. మొత్తం బాయ్స్కి ఉంటుంది. ప్యాంటు షర్ట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. చూద్దాం లోపలికి. ఓకేనా?
నాకు ఎటు వచ్చినావు?
షర్ట్స్ మాత్రం బాగున్నాయి, చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి ఈ షర్ట్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ త్రీకి మూడు పీసులు. చాలా బాగున్నాయి, చాలా అతి తక్కువ ధరలో ఉన్నాయి మాత్రము, ధరలు మాత్రము. ఇది ఆఫర్ పెట్టిరు, దీపావళి వరకు ఉంటుందంట. సార్ దీపావళి వరకు ఉంటుందా? దీపావళి వరకు ఉంటాయా? దీపావళి దీపావళి ఉంటాయా? చాలా అద్భుతంగా నాకైతే నచ్చినాయి ఫ్రెండ్స్. ఇది ఒకటి నా మూడు వందల చిల్లర అంటుండు, నా నాలుగు నాలుగు వందల చిల్లర. మూడు తీసుకుంటే పన్నెండు వందలు ఏమో అన్నాడు. చూసుండి. ఇవి ఈ పీసులేమో ఏది తీసుకోండి. ఇది ఇది ఒకటి వెయ్యి రూపాయలు ఉన్నది. కాకపోతే ఏంటంటే రెండు వందల రూపాయలు ఇస్తున్నారు. వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయల పీసు ఒకటి షర్టు పీసు, షర్టు రెండు వందల రూపాయలే కేవలం. అన్నీ ఇక్కడ ఉన్నాయి, అన్నీ చూడండి. మరొకటి జిన్ జిన్ ప్యాంట్స్, మన కాటన్ కాటన్ ఆ కాటన్ జిన్ కాడికి వెళ్దాము, చూద్దాము. అయితే ఇక్కడ
ఎవరన్నా ఒలగు
నాకే తీసుకున్నా.
ఒలగ వేస్తున్నావు.
ఎంత సార్ ఇది? వెయ్యి నలభై తొమ్మిది రూపాయల. ఇది ఒకటి వెయ్యి రూపాయలు నలభై. సార్ ఇది ఇవి ఏంటివి?
T shirt brand
T shirts ఎంత ఒకటి ఇవి?
థౌజండ్కి ఒకటి.
థౌజండ్ రూపీస్కి ఒకటి. ఇక్కడ ఇవి
ఇది నాలుగు ఎనిమిది వందలకు
అన్న ఇది ఎంఏ కానీ పెద్దగా అనిపిస్తుంది,
ఎనిమిది వందలకు ఎనిమిది వందలకు మూడు.
మూడు టీ షర్ట్ ఆఫర్.
ఇది తీసింది ఉన్నదా ఏదైనా?
చాలా పెద్దగా ఉంది. వాళ్ళు ఎంఏ చెప్తున్నారు కానీ ఇది పెద్దగా ఉంది.
బాబు కానీ అంటున్నావా?
నా సైజ్.
వేసుకుని చూడండి మీరు.
అమ్మ ఇట్లా వచ్చిన మా అమ్మ, మా బహుశా మా కూతురు వచ్చింది.
చాలా అద్భుతంగా, చాలా రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి. షర్ట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు కావాల్సిన వాళ్ళు రండి కిసాన్ షాప్కు. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. మొత్తం మీద కిటకిటలు ఆడుతున్నది షాపు. ఇది పదకొండు వందల యాభై రూపాయలు జిన్ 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 షర్ట్.
వన్ ఫిఫ్టీకి ఒకటి అంతే వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీకి మూడు వస్తాయా, ఎక్కువ వస్తాయా?
సార్ ఇది ఎంత కూడా ఎంఆర్పి రేటా? ఇది ఇది వచ్చేసి పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి, నాకైతే నచ్చినాయి చాలా షర్ట్స్ ప్యాంట్స్ ఇట్లా. ఇది ఎంతనే ఒకటి షర్ట్?
ఫిక్స్ రేట్ అది.
ఫిక్స్ రేటా? ఎంత ఉంది?
తొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయలు ఉంది.
ఎంత?
తొమ్మిది వందల చిల్లర ఉంది.
తొమ్మిది వందల చిల్లర. బాగున్నాయి, చాలా అగ్బలా ఉన్నాయి. చాలా మీకు కావాల్సిన వాళ్ళు మాత్రం రండి కిషన్ కిషన్ షాప్లకు. మొన్న ఫైవ్ డేస్ అవుతుంది ఇది ఓపెన్ అయ్యి, చాలామంది వస్తున్నారు. ఇక్కడ మన జీన్ ప్యాంట్స్ చూద్దాం, మన కాటన్ జీన్ చూద్దాం.
చూసుకొని థర్టీ ఫోర్ కూడా పెద్దగా అవుతుంది కదా.
బాగుంది. లెన్స్ పెద్దగా అవుతుంది, కొంచెం కట్ చేసుకోవాలి.
థర్టీ టూలో చూద్దాం.
అమ్మ కొంచెం, అమ్మ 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 కొంచెం పోనివ్వండి. ఎంత సూపర్ ఉన్నాయంటే అంత బాగున్నాయి. ఇది కాటన్ ఒక నిమిషం సార్, ఇది చూడండి.
ఏం కాదు.
ఇది ఒకటి నాలుగు వందల రూపాయలు అంట, అంటే వెయ్యి రూపాయలు ఉండదు కానీ మాత్రం నాలుగు వందల రూపాయలకి ఇస్తున్నారు.
సరే ఇగో ఇగో
చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు కూడా రండి ఒకసారి వచ్చేస్తే బాగుంటుంది. సార్ ఇక్కడ ప్యాంట్ ఎంత సార్? ఎంత కాస్ట్, ఎంత ధర ఎంత?
కాస్ట్ ఇది ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ.
ఎనిమిది వందల యాభై రూపాయలు అంట. చాలా బాగున్నాయి. ఎందుకంటే రండి మీరు కూడా వచ్చేసి దీపావళి, మన దసరా దీపావళికి సార్. ఓకే ఓకే మరి ఉంటాం మరి. ఓ పోదాం పోదాం పోదాం, వెళ్దాం రా, వెళ్దాం వెళ్దాం. ఇక నేను మాత్రం ఇవి రెండు తీసుకున్నా సార్. ఇవి రెండు బాగున్నాయి, బాగా నచ్చినాయి. రండి మీరు కూడా రండి, చూడండి. కిసాన్ షాప్ మన స్టేషన్ రోడ్లో ఉన్నది. అద్భుతంగా చాలా <laughs> చాలా అద్భుతంగా ధరలు ఉన్నాయి. సరే బిల్ చేయండి, రండి. ఓకేనా? మీరు కూడా వచ్చేసి దసరా దీపావళికి మంచిగా ఆఫర్లు మంచిగా ఇచ్చారు. మంచి సరసమైన ధరలు లభిస్తున్నాయి. రండి. చూశారు కదా, జనాలు మొత్తం కిటకిటలు ఆడుతున్నాయి ఆడుతున్నారు. ఇది ఓకే ఫ్రెండ్స్ మరి.